అనకాపల్లి జిల్లా కొత్తకోట పోలీస్ స్టేషన్ పరిధిలో దొండపూడి చెక్పోస్ట్ వద్ద భారీగా గంజాయి పట్టుబడింది. ఈ సందర్భంగా అనకాపల్లి డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం డీఎస్పీ శ్రావణి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు విస్తృతంగా వాహనాల తనిఖీలు చేపట్టడం జరిగిందన్నారు. వాహనాల తనిఖీల్లో భాగంగా సోమవారం అల్లూరి జిల్లా నుంచి స్విఫ్ట్ కారులో అక్రమంగా తరలిస్తున్న నూట పది కేజీల గంజాయిని దొండపూడి చెక్పోస్టు వద్ద కొత్తకోట పోలీసులు స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. ఈ కేసులో అరెస్ట్ చేసిన ముగ్గురు నిందితులు కర్ణాటక, కేరళకు చెందిన వారిగా గుర్తించామని, వారి వద్ద నుంచి నాలుగు వేల నగదు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ ప్రాంతంలో రెండు లక్షల యాభై వేల కొనుగోలు చేసిన గంజాయిని కర్ణాటకలో పదకొండు లక్షలు విక్రయిస్తారని తెలిపారు. ఈ కేసులో పట్టుబడ్డ ముగ్గురు నిందితులని రిమాండ్కు తరలిస్తున్నామని వెల్లడించారు. అదేవిధంగా ఎస్పీ ఆదేశాల మేరకు జిల్లాలో గంజాయి అక్రమ రవాణాను అరికట్టేందుకు చెక్పోస్టుల వద్ద కట్టుదిట్టమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని డీఎస్పీ శ్రావణి మీడియాకు వెల్లడించారు.
లో శ్రీ ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం ఈ మధ్య విస్తృతంగా వెహికల్ చెక్కింగ్స్ అనేవి చేయటం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మాకు రీసెంట్గా నైన్త్న ఈ దొండపూడి చెక్ పోస్ట్ దగ్గర ఒక వన్ టెన్ కేజెస్ ఆఫ్ గాంజా దొరకటం జరిగింది. ఆ గాంజాతో పాటు ఒక three Android phones, cash worth four thousand fifty rupees seize చేయడం జరిగింది. ఈ గాంజాయికి వాళ్ళు వచ్చేసి ఈ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి కొన్నారు. Worth two lakh fifty thousand వాళ్ళు కొన్నప్పుడు. ఇది అమ్మేటప్పుడు రౌండ్ లెవెన్ ల్యాక్స్ వరకు వాళ్ళు ప్రాఫిట్ జనరేట్ చేసుకోగలుగుతారు. దీనికి వచ్చేసి వయా చాజంగి చింతపూడి లైన్లో నుంచి వచ్చి వాడు ట్రావెల్ చేస్తూ బుసికొండ హిల్ ట్రాక్స్ నుంచి వస్తూ ఉంటే మనకి దొండపూడి చెక్ పోస్ట్ దగ్గర పట్టుకున్నాం. We have got credible informers, so వాళ్ళ ద్వారా కూడా మనకి ఇన్ఫర్మేషన్స్ వస్తున్నాయి. అండ్ అక్యూజ్డ్ అక్యూజ్డ్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ పర్ కేజీ అమ్ముదామని ప్లాన్ చేసుకున్నాడు రిటైల్లో. ఏ వన్ ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో మొత్తం మనం ఈ రోజున ముగ్గురు అక్యూజ్డ్ని క్యాచ్ చేయడం జరిగింది. ఏ వన్ ఎవరైతే ఉన్నాడో అతను Kerala person, A two and A three Karnataka నుంచి వచ్చారు. వీళ్ళు ఒక స్విఫ్ట్ కార్లో ఈ సరుకు తీసుకొస్తుంటే మనం వెహికల్ చెకింగ్ చేసి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మనం క్యాచ్ చేసాం. అండ్ దీని ద్వారా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, all the check posts in Anakapalli district are working effectively. And S P sir instructions ప్రకారం ఈవెన్ ఫుట్ రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము మానిటర్ చేయడం జరుగుతుంది. It's not just through informal networks, informal networks traditional policing మెథడ్సే కాదు, we are using modern methods also, through which మేము డ్రోన్ టెక్నాలజీ యూజ్ చేసి ఈ ఫుట్ రూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మ్యాప్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఆ రూట్స్లో కూడా ఎఫెక్టివ్ పోలీసింగ్ అనేది చేసి మేము పట్టుకోవడం జరుగుతుంది. అండ్ స్పెషల్ ఫ్రిస్కింగ్స్. అండ్ ఇంకొకటి ఏంటంటే government has taken Eagle as a special initiative. దాని ద్వారా ఎవరికైనా సరే if you have any information regarding ganja sale కానీ, ట్రాన్స్పోర్టేషన్స్ కానీ, యూసేజ్ కానీ ఎటువంటిది ఉన్నా దయచేసి nineteen seven one nine seven two toll free నెంబర్కి కాల్ చేసి చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం. And Anakapalli district police also ఒక నంబర్ ఇస్తున్నాం, nine three nine two nine one eight one nine six. ఈ నెంబర్కి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కాల్ చేసి చెప్పవలసిందిగా కోరుతున్నాం. అండ్ we ఇప్పుడు స్టూడెంట్స్ కానీ ఎవరైనా సరే we are not going to take strict and corrosive steps. వాళ్ళు దీని నుంచి బయటకు రావడానికి మా వంతు ప్రయత్నాలు మేము చేస్తాం. Thank you.